హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇది తెలుసా gond Katira అండి. దీన్ని నేను జస్ట్ ఒక 5 పీసెస్ తీసుకుని వాటర్లో ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టేసుకున్నాను. అలానే సబ్జా సీడ్స్ని కూడా ఒక 1 అవర్ నానబెట్టుకుంటున్నాను. gond Katira రాత్రంతా కూడా నానిన తర్వాత చూసారా, మనం ఐస్ క్రష్ లాగా తయారైపోయిందనమాట. జస్ట్ 5 పీసెస్ తీసుకుంటేనే ఇంత బౌల్ వచ్చేసింది. నేను gond Katira అలానే సబ్జా లెమన్ కూడా యూస్ చేసి నేను ఇవాళ ఒక హెల్తీ డ్రింక్ని తయారు చేసుకుంటున్నాను. ఈ gond Katira వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి జుట్టు పెరుగుదలలో చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మన చర్మానికి మంచి మెరుపునిస్తుందండి, ఎముకల్ని దృఢంగా ఉంచుతుంది. అలా అని హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పి ఎక్కువగా కూడా గోండ్ కటీరాని తీసుకోకూడదు. ఈ డ్రింక్లో నేను ఐస్ క్యూబ్స్ని అలానే షుగర్ని యాడ్ చేయకుండా నేను ఇక్కడ హనీని యాడ్ చేసుకుని హెల్తీ డ్రింక్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ gond Katira సమ్మర్లో మనకి చాలా మంచిగా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే మన బాడీలో ఉన్న వేడిని బాగా తగ్గిస్తుంది, అలానే జీర్ణశక్తిని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ గోండ్ కటీరాని మనం పాలలో కానీ పెరుగులో కూడా మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. అలానే జస్ట్ ప్లెయిన్ వాటర్లో కూడా మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.